అశ్విని, ఆదిత్య, ప్రేరణ వీరందరూ బర్త్డేస్ కోసం మాట్లాడుకుంటూ ఉంటారు. నా బర్త్డే ఇంకా టూ మంత్స్లో వస్తుంది బిగ్ బాస్ అంటూ చెప్తూ ఉంటారు ఆదిత్య. అశ్విని కూడా అవును బిగ్ బాస్ నాకు కూడా వస్తుంది, ఎవరైనా సెలబ్రేషన్ చేయాలంటే చేయొచ్చు అంటూ ఆదిత్య అంటూ ఉంటాడు. ఇలా డిస్కస్ చేసుకుంటూ ఉంటే మరొక వైపు నిఖిల్, సోనియాలు కిచెన్లో వంట చేస్తూ ఉంటారు బిజీగా. ఇక వంట అంతా పూర్తి చేసుకుంటూ కనిపిస్తూ ఉంటారు. అంతలోనే నైనిక అయితే వెళ్తుంది. ఏదైనా తినడానికి ఉందా అన్నట్లు మాట్లాడుతూ ఉంటుంది నైనిక నిఖిల్ సోనియా దగ్గరికి వెళ్ళి. అయితే సోనియా నిఖిల్ మాత్రం చాలా సీరియస్గానే వంట చేసుకుంటూ ఉన్నారు. అయితే ఇంతింత కూర వండితే టేస్ట్ ఉండదు, నాకు వేరేగా కూర కావాలి అంటూ సోనియా అంటుంది. ఒరే నీకు కావాలంటే వేరేగా వండుతారా, కానీ ఇందులో కూర మాత్రం అంటే ఇది అవ్వదు, అందరికీ వండాలి కాబట్టి అంటూ నిఖిల్ చెప్తాడు. అయితే నిఖిల్ ఇలా కూడా అంటాడు, మీ ఇంట్లో మీ అన్నయ్య తమ్ముడు ఎవరైనా నీకు ఇలా వండి పెడతారా చెప్పు అంటే వాళ్ళ మొహం వాళ్ళేం వండి పెడతారు, నీలా నన్ను ఎవరు చూసుకుంటారు అంటూ సోనియా అయితే చెప్తూ ఉంటుంది. ఇక నిఖిల్ అయితే నీకోసం వేరేగా వండుతాలే బాబా అంటూ నిఖిల్ కూడా చాలా సాఫ్ట్గా అయితే మాట్లాడతారు. అలా కిచెన్లో వీరిద్దరూ వంట చేసుకుంటూ ఒకరితో ఒకరు ఎంతో ప్రేమగా మాట్లాడుకుంటూ కనిపిస్తున్నారు.